ఓ తండ్రిగా మీ కుమార్తెకు పెళ్లి చేసి పంపించి ఇతరుల కుమార్తెలను మాత్రం సన్యాసులుగా జీవించమని ప్రోత్సహిస్తున్నారెందుకు అంటూ ప్రశ్న సంధించింది మద్రాస్ హైకోర్టు. ఎవరో సాధారణ వ్యక్తిపై కాదు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువు ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు sadhguru jaggi vasudev. అసలేం జరిగింది? కోర్టు ఈ ప్రశ్న ఎందుకు వేయాల్సి వచ్చింది? ప్రముఖ ఆధ్యాత్మిక గురువు ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు sadhguru jaggi vasudev మద్రాస్ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. భక్తి, సన్యాసం, దీక్షలు పేరుతో పిల్లల్ని దూరం చేసుకొని తమలా మానసిక క్షోభకు గురవుతున్న ఎందరో తల్లిదండ్రుల బాధకి ఫుల్ స్టాప్ పెట్టేందుకు అడుగు ముందుకు వేశారు Tamil Nadu agricultural university retired professor S Kamaraj. అరవై తొమ్మిది ఏళ్ల కామరాజ్ దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్పై విచారణ సందర్భంగా మద్రాస్ హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. తన ఇద్దరు కుమార్తెల వయసు నలభై రెండు, ముప్పై తొమ్మిది. ఈషా యోగా కేంద్రంలో జీవితాంతం సన్యాసులుగా ఉండేలా బ్రెయిన్ వాష్ చేశారు అని పిటిషనర్ ఆరోపించారు. దీనిపై విచారణ చేపట్టిన మద్రాస్ హైకోర్టు jaggi vasudev ని ఉద్దేశించి, మీరు మీ కుమార్తెకు పెళ్లి చేసి జీవితంలో స్థిరపడేలా చేశారు, కానీ ఇతర మహిళలను భౌతిక జీవితాన్ని త్యజించమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అని సందేహం వ్యక్తం చేసింది. రిటైర్డ్ ప్రొఫెసర్ కామరాజ్ కుమార్తెల కేసు విషయంలో సద్గురుపై హైకోర్టు సీరియస్ అయింది. తన కుమార్తె జీవితం బాగుండాలి అని కోరుకున్న sadhguru ఇతర అమ్మాయిల విషయంలో ఎందుకిలా వ్యవహరిస్తున్నారు అని justice S M Subramanian, justice V Sivagnanam ధర్మాసనం ప్రశ్నించింది. ఇదే సమయంలో రిటైర్డ్ ప్రొఫెసర్ ఆరోపణలు కూడా సంచలనమవుతున్నాయి. తనకి ఇద్దరు కుమార్తెలను దూరం చేశారని, కనీసం వారిని కలవనీయలేదు, మాట్లాడనివ్వలేదు, జీవితాంతం సన్యాసులుగా ఉండేలా వారికి బ్రెయిన్ వాష్ చేశారని, తమ జీవితం నరకంలా మారిందని ఆవేదన చెందారు. ఇదే సమయంలో ఈషా ఫౌండేషన్పై పెండింగ్లో ఉన్న క్రిమినల్ లైంగిక వేధింపులు, దుష్ప్రవర్తన ఆరోపణలను కూడా కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ కేసుకు సంబంధించి కోర్టు హాజరైన ఆ ఇద్దరు మహిళలు తాము ఇష్టపూర్వకంగానే అక్కడ ఉన్నామని, ఎవరూ తమని బలవంతం చేయడం లేదు అన్నారు. మరోవైపు ఈషా ఫౌండేషన్ తరపున హాజరైన న్యాయవాది, వయోజనులు తమ మార్గాలను ఎంచుకునే స్వేచ్ఛ, జ్ఞానం కలిగి ఉంటారని మేము నమ్ముతున్నాం. వారిని సన్యాసం తీసుకోమని బలవంతం చేయటం లేదు. వారి వ్యక్తిగత నిర్ణయం ఇది. బ్రహ్మచర్యం లేదా సన్యాసాన్ని స్వీకరించిన కొద్ది మందితో పాటు సన్యాసినులు కాని వేల మందికి ఈషా యోగా సెంటర్ వసతి కల్పిస్తోంది అన్నారు. వాదనలు విన్న అనంతరం ఈ విషయంలో తమకు మరిన్ని సందేహాలున్నాయన్న న్యాయస్థానం ఈ కేసును లోతుగా విచారించాలి అని ఆదేశించింది. ఈషా ఫౌండేషన్కు సంబంధించిన అన్ని కేసుల జాబితా సమర్పించాలి అని తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణని అక్టోబర్ నాలుగుకి వాయిదా వేసింది ధర్మాసనం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.